ట్రిపుల్ ఆర్ మూవీ పాటకి ఆస్కార్ దక్కింది. ఆస్కార్ వేదిక నాటు నాటు పాట స్టెప్పులకు ఊగిపోయింది. రాహుల్ సిప్లిగంజ్ కాలభైరవ పాటకి వేదిక మీద పూనకాలొచ్చాయి. మొత్తానికి జక్కన్న విజన్ వల్ల కీరవాణికి ఆస్కార్ దక్కింది. హిస్టరీ క్రియేట్ అయింది.
ఆస్కార్ వేదిక మీద బాలీవుడ్ లేడీ దీపిక అనౌన్స్మెంట్తో నాటు డాన్స్ సందడి మొదలైంది. అలా వేదిక మీద తెలుగు నాటు డాన్స్కి పూనకాలు వస్తే ఆ వెంటనే అవార్డు అనౌన్స్మెంట్తో చరిత్రలో నిలిచిపోయే ఓ అవార్డు తెలుగుని వరల్డ్ వైడ్గా వెలిగించినట్టయింది. ట్రిపుల్ ఆర్ పాటకి ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ వరించింది. కంపోజర్ కీరవాణికి, లిరిసిస్ట్ అయిన చంద్రబోస్కి కంబైన్డ్గా ఈ అవార్డు అందింది. తెలుగు సినిమాని వరల్డ్ వైడ్గా వెలిగేలా చేసిన జక్కన్న విజన్తో సీనే మారింది. సౌత్ ఇండియాకే పరిమితమైన మన ఖ్యాతిని ప్రపంచవ్యాప్తం చేశాడు దర్శక ధీరుడు రాజమౌళి. ఇదే విషయంలో చిరు నుంచి రాఘవేంద్రరావు వరకు అంతా ట్రిపుల్ ఆర్ టీంని పొగడ్తల్లో ముంచెత్తింది. మండే మార్నింగ్ని నాటుపాటలో నిద్రలేపింది ఆస్కార్ టీం. ట్రిపుల్ ఆర్కి ఆస్కార్ని ప్రకటించడంతో ఈ మండే మార్నింగ్ హిస్టరీ క్రియేట్ అయింది. ఇంతవరకు మన దేశస్తులకి ఎనిమిది ఆస్కార్లు వచ్చాయి. అయితే ఇది ప్యూర్ దేశీ సాంగ్కి అవార్డు రావడంతో ఇదే అసలైన నాటు అచీవ్మెంట్ అంటున్నారు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలానే దేశ ప్రధానితో పాటు తెలుగు చిత్ర పరిశ్రమతో సహా అన్ని పరిశ్రమలకు చెందిన stars and technicians triple R టీంని మెచ్చుకుంటున్నాయి. ఈ చారిత్రక విజయాన్ని అంతా సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఎక్కడో పుట్టి ఇక్కడే పెరిగి ఆస్కార్ సాధించిన కీరవాణి, నీ చేతిలో ఉన్న ఆస్కార్ ట్రోఫీ నా చేతిలో ఉన్నంత ఆనందంగా ఉంది. పుట్టివాడు గట్టివాడు అన్న సామెత నిజం చేసిన చంద్రబోస్, నిజంగా నిన్ను శభాష్ చంద్రబోస్ అని పొగడాలని ఉంది. రాజమౌళి తీత, ఇద్దరు హీరోల ఆట, డాన్స్ మాస్టర్ కంపోజింగ్ ఈ సినిమాకి హైలైట్స్ అని ప్రపంచం అంతా గుర్తించింది. అందరికీ హ్యాట్స్ ఆఫ్.
ఆస్కార్ అవార్డు పొందిన సందర్భంగా ఆ టీంకి, ముఖ్యంగా రాజమౌళి గారికి, ఆ, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అలాగే దీనికి మూలకారకులైన కీరవాణి గారు, చంద్రబోస్ గారికి నా హృదయపూర్వక అభినందనలు.
ఇక the elephant whisperers అంటూ కార్తీకి గోన్ అలాగే గునీత్ మోగ్నా కూడా ఆస్కార్ని అందుకున్నారు. The best documentary short film కేటగిరీలో వీళ్లకు అవార్డు దక్కింది. ట్రిపుల్ ఆర్ ఇద్దరు స్వాతంత్ర యోధుల కథ అయితే the elephant whisperers అనాథ ఏనుగుల బాగోగులు చూసుకునే ఇద్దరు మనసున్న మనుషుల కథ. ఈ రెండు ఫ్లేవర్స్కి ఆస్కార్ దక్కడంతో ఇదో హిస్టారికల్ డే అయిపోయింది.